ఆనాడు జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి ఇంటింటికి వెళ్ళి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు కదా. ఆ హామీ ప్రకారం వాళ్ళు ఎంత ఇవ్వాలి? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి లెక్కల ప్రకారం ఇవాళ అర్హులైనటువంటి విద్యార్థులు దాదాపుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు అర్హులైనటువంటి విద్యార్థులు. సో ఆనాడు జగన్ రెడ్డి, భారతీ రెడ్డి చెప్పిన ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున పదివేల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేయాలి. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేసిందంతా కేవలం అంటే కేవలం సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదు సంవత్సరాలకి లెక్కేస్తే యాభై వేల కోట్లు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి సంవత్సరానికి పదివేల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి జమ చేయాల్సి ఉండగా ఆయన గారు ఎంత జమ చేశాడో మనం చూసినట్లయితే ఒక్కసారి యాభై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు జమ చేయాల్సింది. కానీ ఆయన జమ చేసింది ఎంత? రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లు, రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల నాలుగు వందల నలభై కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేవలం యాభై మూడు నలభై ఐదు కోట్లు, నలభై ఐదు కోట్ల రూపాయలు. మొత్తంగా కలిపితే ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. మీరు చూసినట్లయితే ఇవ్వాల్సిందెంత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం యాభై వేల కోట్ల కోట్ల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇచ్చిందంతా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. అంటే సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి ఎగనామం పెట్టినటువంటి ఘనుడెవరు? జగన్మోహన్ రెడ్డి.
ఏమయ్యా జగన్ రెడ్డి, ఈ లెక్క కరెక్టే కదా? నువ్వు నీ భార్య ఆ రోజున ఇంటింటికి వెళ్ళి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తావమ్మా, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అని చెప్పారు కదా. మరి మీరు చెప్పిన మాట ప్రకారం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఈ అరవై ఏడు లక్షల మంది బిడ్డలకు ఇవ్వాలి కదా. ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి కదా. కానీ మీరు ఇచ్చింది ఎంతమ్మా? ఇచ్చింది ఎంత జగన్ రెడ్డి? ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా మోసం చేసి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడతారా? కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి ముంచి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. పోనీ ఆ ఇచ్చింది కూడా చూడండి, ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ పోవటం, అంతా కటింగే కదా. మనోడు పెద్ద కోతల కటింగ్ మాస్టర్ కదా. మీరు చూస్తే కనుక మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు ఇస్తే అది కాస్త రెండవ సంవత్సరానికి వచ్చేసరికి ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లకు పడిపోయింది. అంటే నూట ఇరవై ఒక్క కోట్లు కటింగు. ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త మూడో సంవత్సరానికి వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లకు పడిపోయింది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక ఐదు వందల పదమూడు కోట్లు మళ్ళీ కటింగు. ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగో విడతకు వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి పడిపోయింది. అంటే మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగు. అంటే ఇస్తానన్నది ఇవ్వకుండా మళ్ళీ పథకం అమలు అమలైన దగ్గర నుంచి కూడా ఐదు సంవత్సరాలకి ఇవ్వాల్సింది నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. మళ్ళీ దానిలో కూడా ఏ రకంగా కోతలు పెట్టుకుంటూ వచ్చాడో చూడండి. మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, రెండో సంవత్సరం నూట ఇరవై ఒక్క కోట్లు కటింగ్ ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు చేశాడు. మూడో సంవత్సరం ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లకు పడిపోయింది, ఐదు వందల పదకొండు పదమూడు కోట్లు కోత పెట్టాడు. మళ్ళీ నాలుగో విడతకు వచ్చేసరికి మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఇచ్చాడు. ఈ రకంగా కోతలు పెట్టుకుంటూ నువ్వు ఇచ్చింది కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటో, ఎన్ని వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ముంచాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈయన గారు రెండో సంవత్సరం నుంచి టాయిలెట్స్ మెయింటెనెన్స్ పేరుతో ఈయన గారు మళ్ళీ కోతలు పెట్టుకుంటూ వచ్చాడు. అది కూడా చూద్దాం, అది ఎంత కోత పెట్టాడో. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు కోత పెట్టి కనీసంగా ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయలేదు. రెండో సంవత్సరం ఆయన గారు జీవో విడుదల చేసింది ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లకి విడుదల చేసి ఆయన దానిలో నాలుగు వందల నలభై ఐదు కోట్లు కటింగ్ పెట్టి ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చాడు. మూడో సంవత్సరం ఆయన విడుదల చేసిన జీవో ఆరు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్లకి, దానిలో ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు కటింగ్ పెట్టి ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చాడు. నాలుగో సంవత్సరం ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలకి జీవో ఇచ్చి ఎనిమిది ఎనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయలు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చాడు. అంటే టోటల్ కటింగ్ మీరు చూసినట్లయితే దాదాపుగా ఈ మూడు సంవత్సరాలు కలిపి రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు, రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలకి కోత పెట్టాడు టాయిలెట్ మెయింటెనెన్స్ పేరుతో. నిజంగా పాఠశాలల అభివృద్ధికి ఖర్చు చేస్తే ఎవరు కూడా ఏం అడగరు. కానీ ఈ డబ్బుని నేను స్కూల్ కమిటీలో, కాలేజ్ కమిటీల్లో వేస్తానని చెప్పి ఈ డబ్బులను వేయకుండా పూర్తిగా కూడా మరి ఎక్కడ మాయమైపోయినా ఎవరికి తెలీదు. రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు పాఠశాలల అభివృద్ధికి నేను ఖర్చు చేస్తానని చెప్పి, కాలేజీ కమిటీలు, స్కూల్ కమిటీల్లో వేస్తానని చెప్పి ఈ డబ్బులను కూడా మరి వాటిని కూడా మాయం చేసేసినటువంటి వ్యక్తి, కోత పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ రకంగా ఎన్ని రకాల కటింగ్లో చూడండి, ప్రతి బిడ్డకి లేదు. అదేవిధంగా ఇస్తానన్న అమౌంట్లు తగ్గించేయటం, మళ్ళీ రకరకాలుగా కోతలు పెట్టడం. అదేవిధంగా విద్యార్థుల సంఖ్య కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఏ ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం అయినా సరే ఒక సంవత్సరం ఒక పథకం ఇచ్చినప్పుడు వచ్చే సంవత్సరం ఇంకా మెరుగ్గా ఇంకా ఎక్కువ మందికి ఇద్దామని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాహకం చూడండి. మొదటి సంవత్సరం ఆయన ఇచ్చింది విద్యా అమ్మఒడి కింద నలభై రెండు పాయింట్ ఎనిమిది లక్షలు. రెండో సంవత్సరం కొద్దిగా పెంచాడు, నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలకి. మూడో సంవత్సరం రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి దాన్ని మళ్ళీ అమాంతం నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలకి విద్యార్థుల సంఖ్యను తగ్గించేశాడు. అంటే దాదాపుగా ఒక యాభై రెండు వేల ఐదు వందల మంది, యాభై రెండు వేల నాలుగు వందల అరవై మూడు మంది.
రెండో సంవత్సరానికి మూడో సంవత్సరానికి ఒక యాభై మూడు వేల మంది కోత ఇస్తాడు. రెండు వేల ఇరవై మూడు నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలు కాస్త నలభై రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలకు పడిపోయింది. అంటే మళ్ళీ లక్ష ముప్పై నాలుగు వేలు లక్ష ముప్పై నాలుగు వేల మంది విద్యార్థులకి కోత పెట్టేశాడు. ఏమైనా జగన్ రెడ్డి, ఇదేనా నువ్వు చేసినటువంటి ఘనకార్యం? రెండు వేల ఇరవై ఒకటిలో నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మందికి నువ్వు ఆ రోజున అమ్మఒడి ఇస్తే మూడో సంవత్సరానికి వచ్చేసరికి దాదాపుగా యాభై మూడు వేల మందికి దేనికి కోత పెట్టావు? నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలకి తగ్గించావా లేదా? నాలుగో సంవత్సరం వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ లక్ష ముప్పై వేల మంది విద్యార్థులకు కోత పెట్టి నలభై రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలకే మళ్ళీ దాన్ని కోత పెట్టావా లేదా? ఇదేనా ఇదేనా నువ్వు న్యాయం చేయటం? రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి విద్యార్థులకి నేను మీ మేనమామ మేనమామ అబ్బా సిగ్గుండాలా నీకు? ఆ రోజున నిన్ను కంసమామ అన్నారు, అందుకే ఈ రకంగా కోతలు పెట్టినందుకే నిన్ను కంసమామ అన్నారు, ఊరికనే అనలా. కానీ ఇవాళ ఈ రకంగా నిధులు ఇస్తానన్నటువంటి నిధులు ఇవ్వలేదు. నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా ఇరవై నాలుగు వేల కోట్లకి చేతులు దులుపుకున్నావు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టావు. ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ కోత వేసుకుంటూ వచ్చావు. విద్యార్థుల సంఖ్యని ఈ రకంగా తగ్గించుకుంటూ వచ్చావు.